నమస్తే అండి, నా పేరు వెంకట్ మాదే, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు డేట్ వచ్చేసి 28వ తారీఖు సెప్టెంబరు, ఆదివారం రోజు అయితే ఈ వీడియో అయితే చేస్తున్నానండి. నేనైతే ఈ రోజు అయితే ఢిల్లీలో వచ్చాను. నేను దగ్గర దగ్గర ఒక నెల రోజు పైన అయిందండి ఖమ్మం వెళ్ళి. సో మా బాబుకి కాలేజీలో అడ్మిషన్ కోసమని మా బాబుకి ఎన్ఐటి తిరుచిపల్లిలో సీట్ వస్తే అక్కడ జాయిన్ చేయించేసి దానికి డాక్యుమెంట్లు అవి ఇవి పని చూసుకోవడం వల్ల కొంచెం అయితే లేట్ అయిందండి. చాలామంది అయితే ఫోన్లు చేశారు, ఎవరి కాల్స్ కూడా నేనైతే ఆన్సర్ చేయలేదు. దయచేసి క్షమించండి, ఏమనుకోవద్దు. ఈ రోజు అయితే నేనైతే ప్రస్తుతానికి అయితే ఢిల్లీలో ఉన్నాను. ఇక్కడ నుంచి ప్రతిరోజు వీడియో అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ చెప్తానండి. ఇది Maruti Suzuki Vitara Brezza VDI optional variant అండి. బండి మోడల్ చూసుకున్నట్టయితే 2017 సెప్టెంబర్ బండి. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే ఫ్రంట్ బానెట్ నుంచి ఫ్రంట్ గ్లాస్ కూడా వదిలేసి గ్లాసులు, డోర్లు ఏది కూడా రీప్లేస్ అవ్వలేదండి. బానెట్, డిక్కీ, డోర్లు అన్నీ కూడా ఒరిజినల్గా ఉన్నాయి. ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 48,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఇది కూడా every 1 kilometre showroom track. 5 టైర్లు కూడా బండితో పాటు వచ్చినాయి ఉన్నాయి. టైర్లు కూడా ఇంత మట్టుకు అయితే రీప్లేస్ చేయలేదు. ఇది VDI optional కాబట్టి దీనికి ఎయిర్ బ్యాగ్స్ కూడా 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ABS ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ తోటి అలాయ్ వీల్స్ అయితే వస్తాయండి. ఆఫ్టర్ మార్కెట్ అయితే కంపెనీ ఫిటెడ్. డీజిల్ బండి, manual gears, first owner vehicle. ఒకసారి అయితే వెహికల్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అనేది కూడా చెప్తాను, చూడండి. చాలామంది కాల్ చేశారండి, చాలామంది కూడా కస్టమర్లు నా కోసం వెయిట్ చేశారు కార్ ఇప్పిమని. సో నేను చెప్పాను అనమాట, ఈ 2-3 రోజులు వెళ్తా అని చెప్పేసి అని. టైర్ పర్సంటేజ్ అయితే చూసుకోవచ్చండి, ఒక 40-50% ఉంది. కానీ టైర్లు అయితే 2017 ఏ మొత్తం కూడా. అలాయ్ వీల్స్ అయితే కంపెనీ ఫిటెడ్ అండి, ఆఫ్టర్ మార్కెట్ కాదు. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ వెహికల్. కేవలం 48,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఈ కవర్లు కూడా ఇంకా బండితో పాటు వచ్చినవి ఉన్నాయి. ఈ కవర్స్ కూడా చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా కూడా వర్కింగ్లోనే ఉంది. ఇది చూసుకోవచ్చు, స్క్రాచ్లెస్ అండి, ఎక్కడ కూడా స్క్రాచెస్ కానీ అట్లాంటివి అయితే ఏమీ లేవు. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. రీడింగ్ చూసుకోవచ్చు, 48,396. జెన్యున్ రీడింగ్ అండి. నేను రీడింగ్ బ్యాక్ ఉన్నాయి తెలుసు కదా, నేను ఏ బండి కూడా వీడియో అయితే చేయను. ప్రతిసారి నేను ఖమ్మం వెళ్ళినప్పుడు ఒక 10-15 రోజులు అంతకంటే ఎక్కువ ఉండేవాడిని కాదండి. సో కొన్ని సర్టిఫికెట్లు లేట్ అవ్వడం వల్ల అవన్నీ తీసుకొని మా బాబుని జాయిన్ చేసి వచ్చే వరకల్లా లేట్ అయిపోయింది.
కంపెనీ పంచింగ్స్ తోటి మొత్తం ఒరిజినల్గా ఉంది. ఎక్కడ కూడా ఒక చిన్న వంక పెట్టేది లేదు. మన ఛానల్ ద్వారా ఏ వెహికల్ తీసుకున్నా కానీ ఎవరైనా సరే హ్యాపీగా అలా గుండె మీద చేసుకొని తీసుకొని వెళ్ళిపోవచ్చు. సెకండ్ థర్డ్ కూడా అవసరం లేదు. మీకంటే ఎక్కువ నేనే ఒకటి రెండు సార్లు చెక్ చేసి బండి అయితే ఇప్పిస్తూ ఉంటాను. ఏదైతే ఉందో రిపోర్ట్ అదే చెప్తానండి. రిపోర్ట్లో ఎటువంటి తేడా అయితే చెప్పను నేను. గ్రీజ్ పెట్టాలి, సౌండ్ వస్తుంది డోరు. భయ్యా బాగా నడుకోలే. లాక్స్ కానీ A to Z జెన్యున్గా ఉంది. ఇంజన్ కూడా సీల్డ్ ఇంజన్ అయితే ఉందండి. కేవలం 48,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రిప్లేస్ అని ఏది కూడా రిప్లేస్ కాలేదు. ఇది చూసుకోవచ్చు ఫ్రంట్ పొజిషన్ మొత్తం స్క్రాచ్ కూడా. ఆప్రాన్ చూసుకోవచ్చు. ఇంజన్ సీల్డ్ ఇంజన్ అయితే ఉంది. ఎక్కడ కూడా ఆయిల్ చెమ్మలు కానీ అట్లాంటివి అయితే ఏమీ లేవు. ఆప్రాన్స్ మొత్తం ఒరిజినల్ ఉంది. ABS, timing chain కూడా చూసుకోవచ్చు. కంపెనీ లేవు, స్టిక్కర్స్ కూడా ఇంకా అయితే ఊడిపోలేదు. స్కెచ్ మార్కింగ్స్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్ ఉంది. బంద్ కరా భయ్యా. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Maruti Suzuki Vitara Brezza VDI optional vehicle అండి. ఆప్షనల్ అంటే దీంట్లో 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, ABS ఉంటుంది, కంపెనీ ఫిటెడ్ అలాయ్ వీల్స్ అయితే వస్తాయి. కేవలం 48,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. First owner vehicle. Front glass ఒక్కటి వదిలేసి బానెట్, డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. అన్ని కూడా 2017లో వచ్చినటువంటి ఉన్నాయి. 40 to 50% అయితే టైర్లు అయితే ఉన్నాయండి. బండితో పాటు వచ్చిన టైర్లే. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 5,35,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. 2017 మోడల్, 2017 సెప్టెంబర్ బండి, 5,35,000 రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. Okay sir, thank you. ఒకసారి బండి 360 డిగ్రీలో చూపిస్తాను చూడండి. దయచేసి ఎవరు కూడా తిట్టుకోకండి సార్, ఎందుకంటే చాలామంది కాల్స్ అయితే నేనైతే అటెండ్ చేయలేదు. నేను ఫోన్ ఇంట్లో పెట్టి చెన్నై నుంచి 336 కిలోమీటర్లు ఉంటుందండి తిరుచిరాపల్లి, NIT Trichy. So అక్కడికి వెళ్ళి వాడిని జాయిన్ చేయించి మళ్ళీ ఇంకా వేరే సర్టిఫికేట్ కావాలంటే మళ్ళీ వచ్చి వాటి కోసం అని చెప్పేసి అని 2-3 సార్లు తిరగడం అయింది. అందుకే లేట్ అయింది. నేను ఫోన్ ఇంట్లోనే పెట్టేసి వెళ్ళాను అనమాట. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి. దీని ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. వెహికల్ అయితే ఒక చిన్న వంక పెట్టేది లేదండి, కేవలం 48,000 తిరిగింది. Okay sir, thank you.